హలో ఎవ్రీవన్, నేను వచ్చేసి మీ ఆదిబుజ్జిని. మీరు చూస్తున్నారు CHANDRA GREESHMA SRI vlogs. Welcome back to my world. ఈరోజు మీరు చూసిన వ్లాగ్ వచ్చేసేసి Dasara festival అనమాట. సో వ్లాగ్స్ అన్నది లేట్ అయినది ఎందుకు అన్నది మీకు ఈ వ్లాగ్లో తెలుస్తుంది. సో ఇక్కడ హ్యాపీ దసరా, మంచి మంచి కలర్ఫుల్ ముగ్గు అండ్ place అయితే చేంజ్ అయ్యింది కదా, మనం ముగ్గు వేస్తున్న place ఎగ్జాక్ట్లీ అండి. మేమైతే న్యూ హౌస్కి ఫెస్టివల్కి అంతా కూడా షిఫ్ట్ అయితే అయిపోయాము. సో ఫెస్టివల్ వచ్చేసేసి మా న్యూ హౌస్లో చేసుకోవాలని మా హస్బెండ్ చెప్పడం వల్ల మేము ఒక టూ డేస్ ముందు అయితే వచ్చేసాము. నా ఫస్ట్ పండగ దసరా పండగ మా కొత్త ఇంట్లో రంగురంగుల ముగ్గులు అన్నీ వేసుకొని చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మెయిన్ వాకిలి దగ్గర అంతా కూడా తోరణాలను, అదేనండి చెండు పూలను కట్టేసేసుకున్నాం. మా తులసమ్మ అయితే ఇక్కడ సెట్ అయితే అయిపోయిందనమాట. బయట వచ్చేసేసి ఒక చిన్న మొక్క ఉంటే ఎప్పుడో స్టార్టింగ్ డేస్లో నాటి నాటేసాము. పూజలు చేస్తున్నప్పుడు అమ్మవారు తులసమ్మ కూడా ఇంత పెద్దగా అయితే వచ్చేసిందనమాట. చాలా హ్యాపీగా అయితే ఉంది నాకు. ఇంకా Dasara festival రోజు అయితే ఇంకా మన ఆ వైబ్స్ చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఎంత ఆనందంగా అనిపిస్తుందో ఏ ఫెస్టివల్ అయినా మనం సెలబ్రేట్ చేస్తున్నప్పుడు. ఇంకా నా సొంత ఇంట్లో పండగ చేస్తుంటే ఆ వైబ్స్ అయితే వేరు కదా. సో ఇంకా ఇక్కడ పూజా కార్యక్రమం అయితే అన్నీ ఏర్పాటు చేయంగానే మా హస్బెండ్ అయితే పూజను చేసేస్తున్నారు. నైవేద్యం విషయానికి వచ్చాము అంటే అన్ని రకాలుగా అయితే చేయలేదండి. స్వీట్ పొంగలి మాత్రమే చేసి పూజను చేస్తూ ఉన్నాడు మా హస్బెండ్. ఎందుకు అంటే మేము ఆ టూ డేస్ ముందే అన్నమాట అక్కడికి షిఫ్ట్ అవ్వడము, ఆ సామాన్లు అన్నీ సర్దుకోవడము. ఆయుధాల పూజ రోజు కూడా మేము ఆయుధాల పూజ అది చేయలేదు, అంటే మాకు డిస్టర్బెన్స్ అవుతుంది కదా, ఇల్లు అంతా కూడా సెట్ చేసేసుకుందాము అన్నట్టుగా అనేసి టూ డేస్ నుంచి ఇల్లు అంతా సెట్ చేసుకున్నాము. ఇంకా పండగ రోజే పండుగ, ఆయుధాల పూజ అన్నీ చేసుకుందాం. ఒక్కొక్క ఒక్కొక్క పనిని ఒక్కొక్క డే కాకుండా అనే ఆలోచనతోటి మార్నింగ్ అంతా కూడా మన కారు కానివ్వండి, బండ్లు కానివ్వండి కడిగేసేసి పెట్టేసుకున్నాడు. అందుకు నేను ఇక్కడ ఈ పని ఉంది, మన ఇంట్లో పని ఉంది, కొత్త ప కొత్త కొత్త ప్లేసు, కొత్త కొత్తగా వర్క్స్ పనులు ఉంటాయి కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉంటుంది కదా, అన్నీ ప్రాపర్గా చేసుకోలేము కదా. కొంచెం అలవాటైనాకైతే కరెక్ట్గా చేసుకుంటామని స్వీట్ పొంగలి మాత్రమే చేసి పెట్టేసేసేసాను అనమాట. ఇంకా ఆయుధాల పూజకు అంతా కూడా బొట్లు అన్నీ పెట్టేసేసి చెండు పూలు అమ్మ కట్టేసేసింది, అవన్నీ కూడా కట్టేసేసి ఇంకా వీటికి కూడా అంతా కూడా పూజను అయితే మా హస్బెండ్ చేసేస్తూ ఉన్నాడు. మేము.
మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఏమో స్టార్ట్ చేసాము. లెవెన్ ఓ క్లాక్కి అంతా కూడా మేము అనుకున్న మా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకోగలిగామన్నమాట. ఇంకా గుమ్మడికాయని దిష్టిని కూడా తీసేస్తూ ఉన్నాడు మా హస్బెండ్ అయితే. ఫస్ట్ వచ్చేసేసి ఇల్లు వాకిలి క్లీన్ చేసుకున్నాము, ముగ్గుల్ని వేసేసుకున్నాము, అందరము స్నానాలు చేసేసి చెండు పూలు, మామిడాకులు అన్ని అన్నిటికీ కట్టాలి కాబట్టి అట్లా అన్నిటికీ కట్టేసుకున్నాము. ఒకరొకరు ఒక వర్క్ అయితే చేసేస్తున్నారు. ఒకరు స్వీట్ పొంగలి చేసేస్తూ, ఒకరు దేవుని దగ్గర పువ్వులను అన్నీ రెడీ చేస్తూ, వామ్మో ఫుల్ హడావిడి ఉంది. వీడియో అయితే మార్నింగ్ నుంచి తీసుకోలేకపోయాను. అంత వర్క్స్ అయిన తర్వాత నేను వీడియోని అన్నది షూట్ చేసుకున్నాను. ఇంకేముందిలేండి, ముందు ముందు అయితే మన న్యూ హౌస్లో మంచి మంచి వ్లాగ్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి కదా. సో పూజ అది చేసేసుకున్నాం. ఆ తర్వాత వచ్చేసేసి ఇంకా వంకాయ ఆలు వేసి డ్రై లాగానే చేసాం, మరి గ్రేవీ లాగా కాకుండా. ఇలాగ ఆ రోజు థర్స్డే నైట్ అయితే ఏం తిన్నాము కదా అన్నట్టుగా ఇంకా చిత్రాన్నము, కొంచెం పెరగన్నము అయితే కలిపేసుకొని ఆలు కర్రీ వేసుకున్నాం. స్వీట్ పొంగలి ఉన్నింది కదా. సో ఈ విధంగా ఆఫ్టర్నూన్ లంచ్ను అయితే చేసేసుకున్నాం అన్నమాట. సింపుల్గా తినేసేస్తున్నాము. ఇంకా లక్కీగా బజ్జీలు అయితే అడగలేదు మా వాళ్ళు, ఎందుకంటే ఏమి ఎక్కడ ప్రాపర్గా లేవు కదా, అన్నీ గడిబి గజిబిజి గందరగోళం లాగా ఉన్నింది కదా. సో అలా ఏమీ అడగలేదు, హ్యాపీగా తినేశారు. ఇంకా మాకు మంచాలు, తర్వాత వచ్చేసేసి హాల్లో ఫర్నిచర్ అంతా కూడా ఆర్డర్ అయితే ఇచ్చి చేయించుకుంటున్నాము. అందుకే బెడ్ ఉన్నాయి కదా, బెడ్ అవి కింద వేసేసుకొని హ్యాపీగా కూర్చొని అయితే తినేస్తున్నాము. ఇంకా వాళ్ళు వచ్చేసి ఒక టెన్ డేస్కి ఇస్తాము అన్నారంటే మనం కొలతలు ప్రాపర్గా వేసుకొని ఇచ్చామన్నమాట. ఏదో ఒకటి దొరికింది తెచ్చుకోవడం అన్నట్టు కాకుండా అని మా ఆలోచనతోటి ఇచ్చాము. టెన్ డేస్లో అయితే ప్రాపర్ కొలతలతోటి వచ్చేస్తాయన్నమాట మనకు. ఇంకా దోశకి బ్యాటర్ అయితే నానపెట్టేసేసాను అనమాట. ఈవినింగ్ ఇంకా ఎక్కడికి వెళ్ళ ఈవినింగ్ వచ్చేసేసి మా వెంచర్లోనే జమ్మి చెట్టు అయితే ఉన్నింది. అక్కడ హస్బెండ్ కొంచెం పులిహోర అది అయితే చేసేసి అక్కడ జమ్మి దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చేసామన్నమాట ఇంటికి. ఇంకా ఆ రోజే మేము new grinder and new oven అందరూ మనకు గిఫ్ట్లు ఇచ్చారు కదా, వాటిని పూజ కూడా చేసేసుకున్నాము. అందుకు దోశ బ్యాటర్ని వేసేసుకుందాము అన్నట్టుగా ఆఫ్టర్నూన్ దోశకు నానపెట్టేసుకున్నాను. ఇంకా ఆ వర్క్ కూడా ఈవినింగ్ వచ్చేసేసి గ్రైండర్ అది కూడా వేసేసి పెట్టేసుకుందాము. ఇంకా మంచి రోజు కదా ఆ రోజు, ఆ రోజే మనం అన్నీ స్టార్ట్ చేసాము అంటే బాగుంటుంది అన్నట్టుగా అనేసి. ఈవినింగ్ ఆకలేస్తుంది అనగానే పిల్లలు అలా బయటికి వెళ్ళి గోబీ ఉంటుంది కదా, గోబీ అయితే తీసుకొని వచ్చారనమాట. మా తమ్ముడు వాళ్ళు కూడా మీరు కొత్తపేటకు వస్తారా లేకుంటే మేమే ఇక్కడ మీ ఇంటి దగ్గరికి రావాలా అని అడిగితే, లేదురా మీరే ఇక్కడికి రండి అని చెప్పామన్నమాట తమ్ముడు వాళ్ళను. సో వాళ్ళే మా ఇంటికి అయితే వచ్చారు. ఆఫ్కోర్స్ జమ్మి కదా, ఇంకా ఈలోగా ఆకలి అవుతుంది కదా అన్నట్టు స్టార్టర్ అయితే తీసుకొని వచ్చారు. స్టార్టర్స్ తినేసేసి అందరూ అందరం అయితే ఇంకా ఫస్ట్ అమ్మ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాము. అమ్మ తర్వాత నేను మా హస్బెండ్ నిలబడ్డాము, మా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. మా తర్వాత మా తమ్ముడు, మా సరిత తమ్ముడి భార్య వాళ్ళ దగ్గర వాళ్ళు నిలబడ్డారు, వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. వాళ్ళు అయిన తర్వాత ధీరు, గ్రీషు అండ్ యషు, ధీరు గ్రీషు నిలబడ్డారు. వాళ్ళు యషు వచ్చేసి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. ఈలోగా మా మను అయితే కర్నూలుకి వచ్చాడనమాట. ఇక్కడికి వచ్చేసేరా ఇంటికి అని చెప్పంగానే వాడు మేమంతా బ్లెస్సింగ్స్ ఒకరొకరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకునే అయిపోయేసరికి మను కూడా వచ్చి మాతో పాటు అయితే జాయిన్ అయితే అయ్యాడనమాట. మొత్తానికి మా కొత్త ఇంట్లో ఎలా గడుస్తుందో, పొద్దు ఎలా పోతుందో అన్న డేస్ కాకుండా, అంటే అఫ్కోర్స్ స్టార్టింగ్ డేస్ అయితే బాగుంటుంది, ఫర్నిచర్ సారీ ఇల్లు అంతా సర్దుకోవడము అలా ఫుల్ పని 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 ఉంటుంది అనని అనుకుంటారు కదా. కానీ దసరా రోజు కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే full busy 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 schedule ఉండింది. నాకు ముందు ముందు కూడా నా లైఫ్ అంతా కూడా ఇలా బిజీగా హ్యాపీగా సాగిపోవాలి. దేవుడా, ఇంకా నాకు అంతకంటే పెద్దగా ఏం ఆలోచన లేదు. ఎవరికైనా డ్రీమ్ వచ్చేసేసి ఓన్ హౌస్ కదా. ఓన్ హౌస్ తర్వాత పిల్లలు సెటిల్ కావడము. సో పిల్లలు సెటిల్ అంటే కొంచెం కొంచెం టైం అయితే పడుతుంది, ప్రతిదీ కూడా ఏది అంత త్వరగా అయితే అయిపోదు. ఇంకా ఓన్ హౌస్ అన్నది ఇన్ని ఇయర్స్కి ఇప్పటికి సెట్ అయింది కాబట్టి ఒక ఏమంటారు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని అయితే నేను హ్యాపీని అయితే షేర్ చేసుకుంటున్నానని చెప్పొచ్చు అనమాట. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మా హస్బెండ్ కూడా మంచిగా మంచి పోస్ట్ రావడం, మంచి పొజిషన్లో ఉండడము, అలా ఫిఫ్టీ పర్సెంట్ అయితే నేను ఫుల్ఫిల్ అని చెప్పొచ్చును. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు ఇద్దరు కూడా సెటిల్ అవుతూ ఉన్నారు అంటే వాళ్ళ ముందు ఫ్యూచర్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఓకే అన్నట్టు అనమాట. నా లైఫ్లో అలా అనుకుంటూ ఉంటాను నేను కొన్ని. Of course every men, every women, every child ఏదో ఒకటి ఆలోచన అయితే లైఫ్లో ఉండాలి, ఉండి తీరాలి. ఒక డ్రీమ్ లాగా అనుకోవాలి, ఆ డ్రీమ్ కోసం పోరాడు పోరాడుతూ ఉండాలి. ఏం లేకుండా లైఫ్ అన్నది అలా ఎంప్టీగా అయితే పెట్టుకోకూడదు అన్నది నా ఆలోచన. సో నేను అలా ఒక్కొక్కటి అనుకు అనుకుంటూ ఉంటాను కాబట్టి నా డ్రీమ్స్లో రెండు అయితే ఓకే అయిపోయాయి, సెట్ అయిపోయాయి. ఇంకా రెండు నా పిల్లల లైఫ్, దానికోసమే ఇంకా ముందు ముందు ఏమంటారు, మంచి మంచి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటాను. సో ఆఫ్కోర్స్ మా ఇంటి దగ్గరనే ఇంకా మంచి డాబాలు, మంచి రెస్టారెంట్లు అయితే ఉన్నాయి. సో ఆ రోజు పండగ కాబట్టి చాలా రష్ అయితే ఉన్నారు. పిల్లలు ముందు గోబీకి వెళ్ళినప్పుడు టేబుల్ అదైతే బుక్ చేసేసి వచ్చారు వచ్చారు అంట. పంజాబీ డాబా, సమ్ డాబాను డాబాకైతే వెళ్ళిపోయాము. చాలా టేస్టీగా అయితే ఉండింది. ఇంకా స్టార్టరు వచ్చేసి గోబీ తినేసాం కాబట్టి మేము డైరెక్ట్గా రోటీ అండ్ కర్రీకి వెళ్ళిపోయాము. ఆ రోజు థర్స్డే చెప్పాను కదా, చాలాసార్లు చెప్తూనే ఉంటాను, మేము ఏదైనా రైస్ తినాలి అంటే పర్టికులర్గా థర్స్డే అండ్ సాటర్డే అవాయిడ్ చేయాలి అనేసి. కానీ మేము ఎక్కడికి వెళ్ళినా ఏ అకేషన్ అన్నా కూడా థర్స్డే సాటర్డేనే వస్తూ ఉంటాయి. సో రైస్ తినకుండగా అన్నట్టుగాని ఇంకా మేము వచ్చేసేసి తండూరి రోటీ అయితే చెప్పేసేసేసుకున్నాము. ఆ కర్రీ విషయానికి వచ్చామంటే ఒకటి దాల్ చెప్పాము, ఒకటి కర్డ్ కర్డ్ దాల్ అంట. కర్డ్ దాల్ ఏంట్రా బాబోయ్ అని అనుకున్నాము. సో కర్డ్తో చేసేటువంటి curd fry, sorry curd dal కాదు, కర్డ్ ఫ్రై అంట. సో కర్డ్తో చేసేటువంటి ఫ్రై కాబట్టి కర్డ్ ఫ్రై అని పేరైతే పెట్టారంట. నిజంగా రెండు కూడా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. పిల్లలు వచ్చేసేసి ఒక టమోటా రైస్ తెప్పించుకున్నారు. యశు తింటాడు అండ్ ధీరు తింటాడు, మను తింటాడు అండ్ గ్రీషు తింటారు. వాళ్ళు ఒక హాఫ్ సింగిల్ ఏమో తెప్పించుకొని నలుగురు అయితే షేర్ చేసేసుకున్నారు. ఈలోగా పంజాబీ వాళ్ళది లస్సీ అయితే బాగుంటుంది కదా, సో ఒక లస్సీ అయితే తెప్పించుకున్నాం. సూపర్ డూపర్గా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. Once again wish you happy Dasara. మీ అందరు కూడా హ్యాపీ హ్యాపీగా ముందు ముందు మీ లైఫ్స్ ఉండాలి అని, అలాగే మీ అందరితో పాటు నా లైఫ్ కూడా ఈరోజు Dasara festival రోజు ఎలా అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా హ్యాపీగా సాగిందో ఈ ఇయర్ అంతా కూడా హ్యాపీగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందు ముందు అయితే మనం మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి మన Chandragiri Greeshma Sri vlogs. Bye.